స్నేహితులారా, మీరు చూస్తుంది మా ఊరి కొత్తపాలెం. కొత్తపాలెం పేరుకి పట్టణం అయినప్పటికీ అది పల్లె వాతావరణానికి చాలా దగ్గరగా ఉంటుంది. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, అదే మా పరదేశ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చెప్పడం మర్చిపోయాను, చాలా సంవత్సరాల క్రితం మా పూర్వీకులు జనవరి ఇరవై ఐదో తారీఖునే ఈ ఉత్సవ వేడుకలు చేద్దాం అనుకున్నారు. కానీ జనవరి ఇరవై ఆరు చాలా మంచి రోజు, రిపబ్లిక్ డే. మన స్నేహితులు, మన చుట్టవాళ్ళు, మనకు కావలసిన వాళ్ళందరికీ ఈ రోజైతే సెలవు ఉంటుంది. అందువల్ల ఈ కార్యక్రమం ఆ రోజు చేస్తే చాలా బాగుంటుందని పూర్వీకులు నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం రిపబ్లిక్ డే ఉత్సవాలు, పరదేశమ్మ ఉత్సవాలు చాలా అద్భుతంగా మా ఊర్లో చాలా కనురమ్యంగా జరుపుకుంటాం. చాలా అంటే చాలా ఆనందంగా ఉంది.
ఈ అమ్మ బంటి ఉత్సవాలు మొదలైపోయారు. మన కుర్రలందరూ ముందే వచ్చారా మనకు చెప్పకుండా. మరి డ్యాన్సులు అయితే ఇరగదీసేటట్టున్నారు. ఊరు బాబు ఎంత లైటింగ్ పెట్టారట్రా బాబు, సితగొట్టేస్తారా డ్యాన్సులు. ఇంకెందుకు ఫ్రాన్స్, చూస్తూనే ఉండండి.
అమ్మవారి తీర్థ మహోత్సవాల్లో భాగంగా అమ్మవారికి సంబంధించినటువంటి ఒక కథనైతే అద్భుతంగా చిత్రీకరించడం జరిగింది. ఎంత అద్భుతంగా అంటే అంత అద్భుతంగా. ఆ రోజుల్లో మానవాళికి అనేక కష్టాలకి గురి చేస్తున్నటువంటి రాక్షసుల్ని రాక్షసులు అనేక మానవులకి ఇబ్బందులు చేయడం జరిగింది. అప్పుడు అమ్మవారిని ప్రజలందరూ పూజించడంతో అమ్మవారు భూలోకానికి వచ్చి ఆ యొక్క రాక్షసుని సంహరించడం, వధ, ఆ కార్యక్రమం అయితే చాలా అంటే చాలా కళ్ళు కట్టినట్టు అమ్మవారు ఏంటంటే ఉగ్ర రూపంతో ఆ రాక్షసునితో యుద్ధం చేసినట్టు ఎంత అద్భుతంగా చిత్రీకరించారంటే అంత అద్భుతంగా చిత్రీకరించారు. ఆ రాక్షసుని సమర్ సంహరించిన తర్వాత అమ్మవారు శాంతించారు. ఎంత అద్భుతంగా అంటే అంత అద్భుతంగా. ప్రతి ఒక్క మానవాళి కూడా నిజంగా అద్భుతం, మహా అద్భుతం.
Power star, power star, power star, ఇది ఆరడుగుల బుల్లెట్, ఇది ఆరడుగుల బుల్లెట్, మా ఊరంతా సందళ్ళే పవనన్నయ్య సాంగ్తో. ఏ super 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 super. జిబాక్ జిబాక్ మా ఊరికి నేనే మేస్త్రి, నిరుపాదల పాలిటి సన్నిధి. కాయ కష్టం ఎరగని వాళ్ళకు కబద్దాలకు వస్తే నేనే ముఠా మేస్త్రి. జుబాక్ జుబాక్ జుబా, నేనే మా ఊరి మేస్త్రి. జుబాక్ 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 జగడ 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 జగ.
ఏ భలే జాతర. చిన్నపిల్లలు అయితే అన్లిమిటెడ్గా ఎంజాయ్ చేశారండి. ఎంత బాగా ఎంజాయ్ చేశారంటే అంత బాగా ఎంజాయ్ చేశారు. ఒక పక్క మంచి బీటును సాంగ్స్ చూస్తూ మధ్య మధ్యలో వచ్చి ఇక్కడ రంగుల రత్నాల మీద గిరగిర గిరగిర తిరుగుతూ ఊరంతా చూస్తూ పండగంతా ఎంత ఆనందంగా అంటే అంత ఆనందంగా. పెద్దోళ్ళ జోబులు ఖాళీ అయిపోయి చిన్నపిల్లల చేతులు బాగా నిండిపోయాయి.
హే హే మా ఊరి కుర్రవాళ్ళు, జుబా జుబా, మా ఊరి కుర్రోళ్ళు డాన్సులు అంటే మంచి మంచి స్టెప్పులేసి ఇరగా తీసేస్తారు. కొత్త పాలెం కుర్రోళ్ళు అంటే ఊర్లో అందరికీ దడా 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 దడా. వీళ్ళు డాన్సులు చూస్తే బాబు పిచ్చెక్కిపోతారు. శుభా శుభా అవును ఇక్కడ చిక్కడ జామా జుమా జుమా ఎల్ చిక్కడ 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 ఊ జిమ్ తులాకు జుబా క్లాకు జిమ్ క్లాకు జుబా క్లాక్ జుబాక్ జుబాక్ జుబాక్. ఏ కొత్తపాలెం కుర్రోళ్ళ మజాకా అబ్బాయిలు స్టెప్పులు చూస్తే అందరికీ జుబాకా జబాక జబాక జుబు. ఏ కొత్తపాలెం కుర్రోళ్ళు ఎక్కడికి వెళ్తే ఊపులు వాళ్ళు స్టెప్పులు వేస్తారు అనుకోండి, మీకు మామూలుగా ఉండదు. ఏ కొత్తపాలెం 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 కుర్రోళ్ళు అబ్బాబాబా వీళ్ళే మనం బాయ్స్, వీళ్ళైతే మామూలుగా కాదు. వేస్తుంటే డాన్సులు అయితే అందరూ కూడా జుప్పు అక్కడ దాకా జుప్పు అక్కడ దాకా జుప్పు అక్కడ దాకా అప్పుడు జుక్క జబాక జక్క జుప్పుడు జక్క జుబ్బ. ఏ కొత్తపాలెం కుర్రోళ్ళు కొత్తపాలెం కుర్రోళ్ళు కొత్తపాలెం కుర్రోళ్ళు.
ప్రోగ్రామ్ ఇంతటితో అయిపోయింది. మళ్ళీ ఇంకొక ప్రోగ్రాంతో కలుద్దాం ఫ్రెండ్స్. నా వీడియోస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ అయ్యి లైక్ కొట్టి షేర్ చెయ్యండి. ఉంటాను ఉంటాను.